ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు ఈ వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నరు మీకు చేసిన పార్ట్నర్ అంటే మీ మనసులో ఉన్న వ్యక్తి ఫ్రెండ్ అవ్వచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. Family members or ex ex అయినా అవ్వచ్చు, లేకపోతే వైఫ్ ఆర్ హస్బెండ్ అవ్వచ్చు, ఎవరి గురించి అయినా అనుకోవచ్చు. మీ మనసులో ఉన్న వ్యక్తి మీకు చేసిన మోసానికి ప్రజెంట్ వాళ్ళు ఎలాంటి కర్మను అనుభవిస్తున్నారు అనేది మనం చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో వీడియోలోకి వెళ్దాము. షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి అండ్ మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. సో ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో మీ లైఫ్లో ఉన్నట్టు ఈ లైఫ్ ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. సో మీ మనసులో ఉన్న వ్యక్తి, మిమ్మల్ని మోసం చేసిన వ్యక్తి ప్రజెంట్ ఎలాంటి కర్మను అనుభవిస్తున్నారు? Five of Pentacles, Six of Swords, Five of Cups, Five of Swords, the Sun, Ace of Pentacles, Page of Pentacles, Queen of Wands, Nine of Wands, the Magician, Page of Swords, Three of Pentacles and Ten of Pentacles, Four of Cups. So మిమ్మల్ని మోసం చేసిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నర్ హండ్రెడ్ పర్సెంట్ మిమ్మల్ని మోసం చేయడమే కాకుండా మిమ్మల్ని చాలా చాలా హర్ట్ అయ్యే విధంగా కూడా మాట్లాడారు. అంటే మీరు ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నరు ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నరు మీ లైఫ్లోకి రావడానికి రీజన్ వచ్చేసి, వన్ ఆఫ్ the reason వచ్చేసి మీ పార్ట్నరు ఫైనాన్షియల్, అంటే మేబీ మీరు ఫైనాన్షియల్గా మీ పార్ట్నర్ కన్నా కూడా కొంచెం బెటర్ పర్సన్ పొజిషన్లో అయినా ఉండి ఉండాలి, లేకుంటే మీకు హెల్పింగ్ నేచరు, కైండ్నెస్ అనేది ఎక్కువగా ఉండి ఉండాలి. అంటే మీ దగ్గర ఉన్నా లేకున్నా కూడా మీకు హెల్పింగ్ చేసే నేచర్ అనేది ఉండి ఉండాలి. సో ఈ రెండిట్లో ఏదో ఒక రీజన్ వల్ల కూడా మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రావడం అయితే జరిగింది. అండ్ వాళ్ళ హ్యాపీనెస్కి అండ్ వాళ్ళ హ్యాపీనెస్కి ఎప్పుడు కూడా అంటే మీరు ఎంతైతే అంటే స్టార్టింగ్లో ఏదైతే ఉందో మీకు ఎంతైతే ఇష్టం ఉందో వాళ్ళు కూడా అంతే ఇష్టంతో మీ లైఫ్లోకి వచ్చారన్న ఫీలింగ్ అయితే ఉందన్నమాట. సో ఎందుకంటే ఆ స్టార్టింగ్ ఏదైతే ఉందో వాళ్ళు చూపించిన కేరింగ్ కానీ ఎఫెక్షన్ కానీ మిమ్మల్నే వాళ్ళని ఎడిక్ట్ అయ్యేలాగా చేసిందనమాట. వాళ్ళు అంత అంటే మీ వెంట పడ్డము, వాళ్ళు చెప్పే మాటలకి మీరు ఇంప్రెస్ అవ్వడము, ఇలాంటివన్నీ కూడా మీకు అనిపించింది. మీకు ఏంటంటే వాళ్ళు చూపించే ప్రేమ కానీ వాళ్ళు చూపించే మాటలు కానీ ఎలా అనిపించింది అంటే వీళ్ళతో నా లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది అన్న ఫీలింగ్ అనేది మీకు జనరేట్ అయిందనమాట. సో దానివల్ల మీరు ఒకవేళ మనం తప్పు చేస్తున్నామా రైట్ చేస్తున్నామా అని కూడా ఆలోచించలేదు. ఎందుకంటే వాళ్ళు చూపించే ప్రేమ కానివ్వండి, వాళ్ళు చూపించే చెప్పే మాటలు కానివ్వండి, మిమ్మల్ని అంత అట్రాక్ట్ చేశాయి. దానివల్ల మీరు మంచి ఏదో చెడేదో మేబీ ఈ రిలేషన్షిప్లో ఉండడం వల్ల నా లైఫ్లో మేబీ ఫ్యూచర్లో ఏమన్నా ప్రాబ్లం అవుతుందా, లేకుంటే నేనేమైనా తప్పు చేస్తున్నానా ఈ రిలేషన్షిప్లో అన్న విధంగా మీరు ఆలోచించే విధంగా అయితే అప్పుడు ఆ సిచ్యువేషన్ అనేది లేదు. ఎందుకంటే అతని మాటలు, అతను ఆర్ ఆమె మీ పార్ట్నర్ యొక్క మాటలు, బిహేవియరు అంత ఎడిక్ట్ చేశాయి మిమ్మల్ని, అంత మ్యానిపులేట్ చేశారు. మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మాటలతో కానివ్వండి, వాళ్ళ బిహేవియర్తో కానివ్వండి, మిమ్మల్ని చాలా చాలా మ్యానిపులేట్ చేశారు. అండ్ ఆ టైంలో మీరు ఆలోచించలేకపోయారు, తప్పు చేస్తున్నామా రైట్ చేస్తున్నామా, కరెక్ట్ రిలేషన్షిప్లోకి వెళ్ళడం కరెక్టా రాంగ్ అని అయితే మీరు ఆలోచించే పొజిషన్లో లేరు. ఎందుకంటే అంటే అట్లీస్ట్ వన్ టైం అయినా మీకు అనిపిస్తుంది వద్దు మనం తప్పు చేస్తున్నామేమో అని అనిపిస్తున్నా కూడా దాంట్లోకి వెళ్ళ వెళ్ళడానికే ఇంట్రెస్ట్, అంటే ఆ రిలేషన్షిప్లో వెళ్తేనే హ్యాపీనెస్ వస్తుంది అన్న ఫీలింగ్ అనేది మీకు జనరేట్ అవ్వడం అయితే జరిగింది. సో ఒకప్పుడు ఏంటంటే మీరు ఎప్పుడూ కూడా హ్యాపీగా ఉంటూ అందరితో సరదాగా ఉంటూ చాలా చాలా మంచిగా అందరితో కలివిడిగా ఉండే మీరు ఒకప్పుడు మీ ఫేస్ కానివ్వండి, మీ ఒకప్పుడు మీ బాడీ కానివ్వండి, ఒకప్పుడు మీ మెంటాలిటీ కానివ్వండి, ఒకప్పుడు మీ స్మైల్ కానివ్వండి, అన్నీ కూడా మారిపోయాయి. ఎందుకు? Because of me partner వల్లనే. ఎందుకంటే మీరు వాళ్ళకి అంత ఎడిక్ట్ అయిపోయారు. వాళ్ళు చేసిన వాళ్ళు ఫిజికల్ రిలేషన్షిప్లో కూడా ఉన్నారు. అండ్ వాళ్ళతో మీరు అంత ఎడిక్ట్ అయిపోయారు. వాళ్ళకి వాళ్ళు మంచి ఎట్లయిపోయిందంటే వాళ్ళు చేసింది మోసం అని చేసి తెలిసినా కూడా ఆ మోసం చేసిన దాని మీద వచ్చే కోపం కన్నా వాళ్ళు దూరంగా ఉన్నారనే బాధ అనేది మీకు ఎక్కువగా ఉంది. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు మోసం చేశారు అండ్ వాళ్ళు హర్ట్ అయ్యే విధంగా మీరు మాట్లాడారు, అన్ని రకాలుగా మోసం చేసినా కూడా వాళ్ళకి కావాలి అన్న ఫీలింగ్ అనేది ఆ ఎడిక్షన్లో నుంచి బయటకు రాకలేకపోతున్నారు మీరు. సో దానివల్ల వాళ్ళు చాలా రకాలుగా మిమ్మల్ని హర్ట్ చేశారు. మేబీ మీ ఇద్దరికి మధ్య బ్రేకప్ అవ్వడానికి కానీ, బ్లాక్ చేసుకోవడానికి ముందు కానీ, మీరు బాధపడే విధంగా మిమ్మల్ని హర్ట్ చేసి మిమ్మల్ని రూల్ చేయడము, మీరు హర్ట్ అయ్యే విధంగా వాళ్ళు మాట్లాడడము, లేకుంటే మిమ్మల్ని బ్లేమింగ్ చేయడము, సో అండ్ మీ క్యారెక్టర్ని బ్యాడ్ చేయడము, ఇలాంటి వర్డ్స్ అనేవి కంపల్సరీ యూజ్ చేశారు. దానివల్ల మీకు ఇంకా ఎక్కువగా పెయిన్ అనేది అనిపి అనిపిస్తుంది. అండ్ నెంబర్ ఆఫ్ టైమ్స్ మీకు నెంబర్ ఆఫ్ టైమ్స్ మీరు నెంబర్ ఆఫ్ టైమ్స్ వాళ్ళకు ఫైనాన్షియల్ హెల్ప్ అనేది చేశారు. ఎన్ని రకాలుగా అంటే వాళ్ళు అడిగినా ఇచ్చారు, అడగకుండా ఇచ్చారు. అండ్ వాళ్ళకి ఏం కావాలో అనేది వాళ్ళకన్నా కూడా మీరు ఎక్కువగా చూసుకున్నారు. అది గిఫ్ట్ రూపంలో కానివ్వండి, ఏదైనా కొనివ్వడం కానివ్వండి, ఏదైనా ఫుడ్ కానివ్వండి, ఏదైనా వాళ్ళకి గిఫ్ట్స్ రూపంలో వాళ్ళ బట్టలు కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా. సో నాది కాబట్టి నేను ఎంత మంచిగా చూసుకోవాలన్న ఫీలింగ్ అనేది వాళ్ళకి ఎలాగో దాని మీద కేర్ లేదు, నేను చూసుకోవాల్సిన బాధ్యత నాది అన్న విధంగా కూడా మీరు బిహేవ్ చేశారు. So number of times financial help అనేది తీసుకున్నారు. మీరు కూడా చాలాసార్లు అడిగినా అడగకుండా కూడా చేశారు. ఎందుకంటే మీరు వాళ్ళని ఒక చిన్న పిల్లల్లాగా చూసుకున్నారనమాట. చిన్న పిల్లల్ని ఎలా అయితే అన్ని మనమే చూసుకుంటారో, పేరెంట్సే వాళ్ళకి ఏం కావాలి ఏం వద్దనేది వాళ్ళకి తెలియకపోయినా తెలిసినా కూడా అన్ని వాళ్ళు ఎలా చూసుకుంటారో, మీరు మీ పార్ట్నర్ని ఒక బేబీలాగా చూసుకున్నారనమాట అన్ని రకాలుగా కూడా. బట్ వాళ్ళు ఏంటంటే వాళ్ళకున్న ఇగో అండ్ యాటిట్యూడ్ మూర్ఖత్వం వలన వాళ్ళు పాస్ట్లో ఏంటంటే మీకు మీ గురించి అన్ని పాజిటివ్గా కనిపించినాయి వల్ల ఏదైతే ఇప్పుడు మనకి వేరే ఆప్షన్ ఉంది అండ్ థర్డ్ పార్టీ ఎవరైతే ఒక థర్డ్ పర్సన్ వేరే థర్డ్ పార్టీ రిలేషన్షిప్లోకి వెళ్ళినాక, థర్డ్ పార్టీ గురించి థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ అయినాక వీళ్ళ మైండ్ సెట్ అనేది మారిపోయింది. సో మీకు సంబంధించిన ప్రతిదీ కూడా సో ఎలా అయినా దీన్ని వీళ్ళని వదిలించేసుకోవాలి, వీళ్ళని ఎలా అయినా కూడా ఏదో ఒక రకంగా మనము దూరం చేయాలి అని స్లోగా అవాయిడ్ చేయడం స్టార్ట్ చేసి, ఆర్ కంప్లీట్గా ఏంటంటే ఏదో ఒక రీజన్తో గొడవ పడడము, ఏదో ఒక రీజన్తో దూరంగా ఉండడము, అండ్ మీరు తప్పు చేస్తున్నట్టుగా వాళ్ళు చూపించడము, మీరు ఎప్పుడు కూడా వాళ్ళని బ్లేమింగ్ చేస్తారనో మీతో హ్యాపీనెస్ లేదన్నట్టుగా వాళ్ళు బిహేవ్ చేయడము. అంటే నార్మల్గా వెళ్ళిపోవడం వెళ్ళి కూడా వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు థర్డ్ పర్సన్ సిచ్యు థర్డ్ పర్లం థర్డ్ పార్టీ వల్ల వాళ్ళు దూరంగా ఉండాలి అని అనుకోండి. బట్ అట్లా వెళ్ళడం వల్ల ఏంటంటే వాళ్ళకి ఒక గిల్టీనెస్ ఉంటుందన్నమాట. ఏంటంటే మిమ్మల్ని కావాలని అవాయిడ్ చేసామేమో అన్న విధంగా ఉంటుంది కాబట్టి అది వాళ్ళు ఫేస్ చేయడానికి రెడీగా లేరు. సో దానివల్ల ఏంటంటే మీరు గొడవ పడి మీరు మీరు వాళ్ళకి గొడవ పడ మీ మీతో గొడవ పడడం వల్ల మీరు వాళ్ళని ఏదో ఒకటి అనడము, సో దానివల్ల ఏంటంటే వాళ్ళ ఈగో సాటిస్ఫై అవుతుంది. ఎందుకంటే వీళ్ళు నన్ను అన్నారు కాబట్టి నేను దూరంగా ఉంటున్నాను, సో నేనేం మోసం చేయట్లేదు అన్న విధంగా వాళ్ళే హ్యాపీనెస్ ఫీల్ అవ్వచ్చు అన్నట్టుగా, అంటే వాళ్ళ మీద వాళ్ళు బ్లేమింగ్ చేసుకోవాల్సిన అవసరం లేదు అన్నట్టుగా వాళ్ళు బిహేవ్ చేసి ఈ రిలేషన్షిప్లో నుంచి అయితే దూరంగా వెళ్ళడం అయితే జరిగింది. సో ప్రెజెంట్ మరి మీకు చేసిన మోసానికి కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ మోసమే చేశారు. అంటే వీళ్ళు చేసిన మోసానికి కానీ వీళ్ళు చేసిన మోసానికి వీళ్ళ లైఫ్ అనేది జరిగి అంటే ఏదో ఒక సిచ్యువేషన్, మన లైఫ్ ఎప్పుడు మనకు నచ్చినట్టే ఉండదు. మనం చేసిన కర్మ అనేది కొంతమందిలో ఏంటంటే ఎంతో కొంత పాస్ట్ లైఫ్లో చేసిన మంచి వల్ల కానివ్వండి, లేకపోతే ఈ ఈ జన్మలో మనం చేసిన మంచి వల్ల కానీ ఎంతో కొంత మంచి కూడా ఉండుంటుంది కదా ప్రతి ఒక్కరి లైఫ్లో. సో ఆ మంచి వల్ల కానివ్వండి, లేకపోతే మన పేరెంట్స్ మన పేరెంట్స్ చేసిన మంచి వల్ల కానివ్వండి, కొంతమందికి ఏంటంటే ఈ జన్మలో ఇప్పుడే తీర్చుకునే అవకాశం అనేది రాదు ఆ కర్మ అనేది. కానీ కొంతమందికి ఏంటంటే ఇన్స్టెంట్గానే వస్తుంది అనమాట. ఇప్పుడు ఒకళ్ళకి మనం ఒకళ్ళకి చెడు చేసామంటే అది మళ్ళీ ఏదో ఒక రూపంలో మనకి అది రిటర్న్ వచ్చేస్తుంది. అలాంటి కర్మలు కూడా ఉంటాయి. సో అది ఒక్కొక్కసారి లాంగ్ టర్మ్ ఉంటుంది, ఒక్కొక్కసారి షార్ట్ టర్మ్ ఉంటుంది. కొంతమందికి ఏంటంటే వెంటనే ఆ కర్మ అనేది చూపిస్తుంది, కొంతమందికి అది కొంచెం ఫ్యూచర్లో చూపించే ఛాన్స్ ఉంది. ప్రజెంట్ అయితే మీ పార్ట్నర్ అయితే మీకు చేసిన మోసానికి వాళ్ళ లైఫ్లో కూడా వాళ్ళు అదే చూస్తున్నారు. ఏదైతే థర్డ్ పార్టీ వల్ల కానివ్వండి, లేకుంటే వాళ్ళ ఫ్యామిలీ వల్ల కానివ్వండి, వాళ్ళ రిలేషన్షిప్ వల్ల కానివ్వండి, ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి ఉంటే వాళ్ళ పార్ట్నర్ వల్ల కానివ్వండి, వాళ్ళు మోసం అనేది చూసారు. అది కూడా వాళ్ళకి బాగా తెలిసిన వాళ్ళు చాలా బాగా నమ్మించి మోసం చేయడం అయితే జరిగింది. సో దానివల్ల వాళ్ళు కూడా ఏంటంటే సో నేను ఏదైతే చేశానో అదే నాకు వచ్చిందా అన్న విధంగా కూడా ఆలోచిస్తున్నారు. అండ్ వాళ్ళు ప్రజెంట్ అయితే చాలామంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళు ఉన్న ప్లేస్ నుంచి వేరే ప్లేస్కి ఆ ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వడానికి కానివ్వండి, వాళ్ళకున్న ఫైనాన్షియల్ ఇష్యూస్ కూడా కనిపిస్తున్నాయి. ఫైనాన్షియల్ ఇష్యూస్, హెల్త్ ప్రాబ్లమ్స్, వీటి వలన ఆ వాటి కోసమని వీళ్ళు వేరే ప్లేస్కి చేంజ్ అవ్వడము, వాళ్ళు ఓన్ ప్లేస్ నుంచి వేరే ప్లేస్కి చేంజ్ అవ్వడము, వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ క్లియర్ చేసుకోవడానికి వెళ్ళడము, లేకపోతే హాస్పిటల్ హెల్త్ ఇష్యూస్ వచ్చి హాస్పిటల్ కోసం అని చెప్పి వేరే ప్లేసెస్కి వెళ్ళడము, ఇలాంటివి అయితే జరుగుతున్నాయి. కొంతమందికి అయితే జీరోకి వచ్చిన పొజిషన్లో కూడా ఉన్నారు. అండ్ అప్పులు పాలవ్వడము, ఆ అప్పుల్ని తప్పించుకోవడానికి ఐపీ పెట్టేసి వేరే ప్లేస్కి వెళ్ళడం కానివ్వండి, లేకుంటే హెల్త్ ఇష్యూస్ వచ్చి ఆ హెల్త్ ఇష్యూస్ని క్యూర్ చేసుకోవడానికి వేరే ప్లేస్కి వెళ్ళడం కానీ, సో జరిగిపోయిన దానికి వాళ్ళు తప్పు ఉందని అయితే వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ అర్థమైంది. బట్ బట్ ఆ ఉన్న ప్రాబ్లమ్స్ అనేవి సాల్వ్ చేసుకుంటూ మళ్ళీ రిటర్న్ అయితే రారు. ఎందుకంటే వాళ్ళు మోసం చేశారు, మళ్ళీ వాళ్ళకి రిటర్న్ వచ్చినా కూడా మీరు యాక్సెప్ట్ చేయరనన్న ఉద్దేశం వాళ్ళకి తెలుసు. సో దానివల్ల వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ అనేది ప్రెజెంట్ ఎలా అయిపోయిందంటే ఎటు తేల్చుకోలేని సిచ్యువేషన్లో, అంటే ఎటు కదలలేని సిచ్యువేషన్లో వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోవడానికి వాళ్ళకున్న హెల్త్ ఇష్యూస్ వల్ల కానివ్వండి, ఫైనాన్షియల్గా చాలా లాస్ అయ్యారు. వీటన్నిటికి వీటన్నిటిని క్లియర్ చేసుకోవడానికి ప్లేస్ చేంజ్ అనేది కూడా చేశారు చాలామంది కూడా. అండ్ జరిగిపోయిన దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. ఎందుకు పాస్ట్లో ఎంత హ్యాపీగా ఉండేవాళ్ళము, ఎంత ఎలాంటి పొజిషన్లో ఉన్నాం మనము, ఇప్పుడు ప్రజెంట్ ఇలాంటి పొజిషన్లోకి వచ్చాము అని కూడా పాస్ట్లోనే వీళ్ళు ఆలోచిస్తున్నారు. ఏమవుతుంది, ఎందుకు ఇలా లైఫ్ ఇలా అయిపోయిందని కూడా ఆలోచిస్తున్నారు. సో ఏంటంటే జరిగిపోయిన దాని గురించి కూడా, అంటే వీళ్ళకి ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఫేస్ చేసేదానికి థర్డ్ పార్టీ కూడా వీళ్ళని స్పై చేస్తూ ఉన్నారు. వీళ్ళని ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, వీళ్ళ కర్మ అనేది ఇప్పటితోనే క్లియర్ అవ్వలేదు. వీళ్ళు ఫ్యూచర్లో కూడా ఈ థర్డ్ పార్టీ వల్ల ఇంకా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడము, ఇంకా వాళ్ళ ప్రాబ్లమ్స్ ఇంకా ఎక్స్టెండ్ చేసుకోవడము, ఫైనాన్షియల్గా కానీ, హెల్త్ పరంగా కానీ, రిలేషన్షిప్ పరంగా కానీ చేసే ఛాన్స్ అయితే ఉందన్నమాట. సో సో యూనివర్స్ గైడెన్స్ కూడా చూద్దాం మనము. సో వీళ్ళ నుంచి అయితే మీరు మళ్ళీ రిటర్న్ రావాలని అయితే ఎక్స్పెక్ట్ చేయకండి. ఎందుకంటే వీళ్ళ లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్కి అంత తొందరగా వీళ్ళు మళ్ళీ రిటర్న్ వచ్చే ఛాన్సు లేదు. అలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్స్ మీ లైఫ్లో రావడం వల్ల కూడా మీరు ఇంకా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడమే తప్ప ప్రాబ్లమ్స్లో నుంచి బయటకు అనేది రాదు. సో మేబీ వీళ్ళు మీ లైఫ్లోకి వచ్చారంటే ఏదో ఒక వాళ్ళతో రుణం ఉండి ఉంటుంది. సో దానివల్ల మన లైఫ్లో ఎవ్వరు వచ్చినా కూడా, ఏవైతే మన లైఫ్లో వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ప్రతి మా మార్నింగ్ అంటే ఇన్ని సంవత్సరాల నుంచి మన లైఫ్లో వచ్చిన ప్రతి ఒక్కరు, అది వాళ్ళు మనతో ఫైవ్ మినిట్స్ ఉన్నా, టెన్ మినిట్స్ ఉన్నా, టెన్ ఇయర్స్ ఉన్నా కూడా ప్రతి ఒక్కరు కూడా మన డెస్టినీలో రాసి ఉంటేనే మన లైఫ్లోకి వస్తారు. సో మనకి ఏ ప్రాబ్లం వచ్చినా కూడా అది మన లైఫ్లో రాసి ఉంటేనే వస్తారు. సో ఏదైనా కూడా వస్తారు. కాబట్టి ఇప్పుడు మీకు ఆ కర్మ క్లియర్ చేయడానికే, మీ లైఫ్లో చేసిన బ్యాడ్ కర్మ క్లియర్ చేయడానికే మీ పార్ట్నర్ ఈ రూపంలో మీ లైఫ్లోకి వచ్చారని అయితే యాక్సెప్ట్ చేయండి. అప్పుడే మీ కర్మ అనేది క్లియర్ అవుతుంది. అండ్ మీ లైఫ్లో అనేది good newses and good persons మీ లైఫ్లోకి అనేది ఎంట్రీ ఇస్తారు.
వాళ్ళు మోసం చేశారు కదా అని వాళ్ళు చెడుగా అయిపోవాలి, వాళ్ళు నాశనం అయిపోవాలి, అలా చాలామంది తిట్టుకుంటూ ఉంటారు. కామెంట్లో కూడా నేను చూస్తూ ఉంటాను. సో చాలామంది ఏంటంటే వాళ్ళు చచ్చిపోవాలనో వాళ్ళు అనుభవించాలనో ఇలా అను అంటూ ఉంటారు. సో ప్లీజ్ దయచేసి అలా అనకండి. ఎందుకంటే మీరు ఇచ్చే వాటి వలన వాళ్ళ లైఫ్ డెఫినెట్గా వాళ్ళకి తగులుతుంది అది. ఎందుకంటే పెయిన్, కన్నీళ్ళు అనేవి ఎవరికైనా కూడా జెన్యున్గా మోసం చేస్తే కనుక డెఫినెట్గా త తగులుతుంది వాళ్ళకి. ఆ కర్మ అనేది తగలడం ఎంత ఇంపార్టెంటో మీకు ఆ రిటర్న్ కర్మ అనేది రాకపోకుండా ఉండడం కూడా అదే అంతే ఇంపార్టెంట్ కదా. సో మీరు వాళ్ళ లైఫ్లో తిట్టడం వల్ల వాళ్ళ లైఫ్లో బ్యాడ్ జరగవచ్చు, కానీ అదే బ్యాడ్ మీ లైఫ్లో మీరు కూడా తీసుకొచ్చుకుంటున్నారు కదా ఆ కర్మనికి. సో ఏం జరిగినా యూనివర్స్కి వదిలేసండి, అంటే విధికి, డెస్టినీకి వదిలేసి మీ లైఫ్లో ఓకే వీళ్ళు నాకు ఒక లైఫ్ లెసన్ నేర్పించడానికి మన లైఫ్లో వచ్చారు, సో యాక్సెప్ట్ చేశారనుకోండి అది అక్కడితో క్లియర్ అవుతుంది. లేదు యాక్సెప్ట్ చేయకుండా దాన్నే తీసుకుని మీరు ముందుకు లైఫ్లో ముందుకు వెళ్తూ ఉండడం వల్ల మీ లైఫ్లో ఎలాంటి చేంజ్ అనేది ఉండదు. ఇంకా మీరు డౌన్ అయిపోతూ ఉంటారు, మీ ఎనర్జీస్ డౌన్ అయిపోతాయి, మీ లైఫ్లో అన్నీ కూడా స్ట్రక్ పొజిషన్లోకి ఉంటారు. సో దీన్ని అయితే దృష్టిలో పెట్టుకోండి. యూనివర్స్ మీకు ఏం గైడెన్స్ ఇస్తుంది, ఏంజల్స్ మీకు ఏమేమి గైడెన్స్ ఇస్తారు అనేది చూద్దాం మనము. మీ లైఫ్లో మీరు చేసుకోవాల్సిన చేంజెస్ ఏంటివి? Romance, no, within next few weeks be assertive. So take action. ఏదైతే మీరు ఇప్పటి వరకు ఏదైతే మీ పార్ట్నర్ గురించి తనతో గడిపిన క్షణాలు కానివ్వండి, తనతో బిహేవ్ చేసిన, మేబీ మీరు ఫిజికల్ రిలేషన్షిప్లో కూడా ఉన్నారు కాబట్టి ఆ జ్ఞాపకాలు ఏమైతే ఉన్నాయో ఆ జ్ఞాపకాల్లో నుంచి బయటకు రాలేకపోతున్నారు. ఎప్పుడైతే మీరు ఆ జ్ఞాపకాలలో నుంచి, ఆ మెమరీస్లో నుండి బయటకు వస్తారో అప్పుడే మీ లైఫ్ అనేది పాజిటివ్గా అవుతుంది. మీరు ఎంత ఫాస్ట్గా మీరు ఆ మెమరీస్లో నుంచి బయటికి వచ్చేస్తారో అప్పుడే మీ లైఫ్లో అన్నీ కూడా పాజిటివ్గా జరుగుతాయి. మీరు ఆ యాక్షన్ అనేది అంటే మీరు ట్రై చేస్తున్నారు కానీ దానికి హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎఫర్ట్స్ పెట్టట్లేదు. సో మీరు హండ్రెడ్ పర్సెంట్ యాక్షన్ తీసుకుని మీరు ఓకే వీళ్ళు నా లైఫ్లోకి వచ్చారు అంటే ఏదో ఒక రీజన్తోనే వచ్చారు, సో నాకు లైఫ్ లెసన్ నేర్పించడానికి వచ్చారు, సో I accept it అని చెప్పి మీరు ఓకే వీళ్ళు నాకు లైఫ్ లెసన్ నేర్పించడం నేను నేర్చేసుకున్నాను అని మీరు యాక్సెప్ట్ చేసి మీ లైఫ్లో ముందుకు వెళ్ళగలిగితేనే మీ లైఫ్ అనేది విత్ ఇన్ నెక్స్ట్ ఫ్యూ వీక్స్లో మీ లైఫ్ అనేది చేంజ్ అవుతుంది. అదే అన్ని రకాలకి, మీ కెరీర్ పరంగా కానివ్వండి, మీకు ఏమైనా గోల్స్ ఉంటే గోల్ సెట్ చేసుకోవడానికి కానివ్వండి, మీరేమన్నా హెల్త్ ఇష్యూస్ క్లియర్ క్లియర్ అవ్వాలన్నా ఏదైనా కూడా అది ఓన్లీ మీ చేతుల్లో మాత్రమే ఉంది, మీ థాట్స్లో మాత్రమే ఉంది. మీరు పాజిటివ్గా థింక్ చేస్తే పాజిటివ్గా పాజిటివ్గా మీ లైఫ్లోకి వస్తుంది, నెగిటివ్గా థింక్ చేస్తే నెగిటివ్గానే మీ లైఫ్లోకి వస్తుంది. అంతే సఫర్ అవుతూ ఉంటారు. లేదు వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు, మోసం చేశారు మోసం చేశారు మోసం చేశారు, ఇదే మీరు అనుకుంటూ ఉండడం వల్ల మీ లైఫ్లో అలాంటి వాళ్ళ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తూ ఉంటారు, అలాంటి సిచ్యువేషన్స్ మీ లైఫ్లోకి వస్తూ ఉంటాయి. సో ఎఫర్మేషన్స్ ఇచ్చుకున్నా మనం ఏదైతే అంటుంటామో ఆ తదాస్తు దేవతలు అంటారు, కొన్ని మాటలు అనొద్దని అంటారు. ఎందుకంటే వాటిని ఎఫర్మేషన్స్ రూపంలో అనమాట. మనం మంచి మాట్లాడితే కంపల్సరీ మంచి జరగాలంటే చాలా టైం పడుతుంది, కానీ చెడు మాట్లాడాలి అంటే చెడు మాట్లాడితే తొందరగా అవుతాయి అనేది అందుకే. సో ఎప్పుడూ కూడా పాజిటివ్గా ఉండండి, పాజిటివ్గా థింక్ చేయండి, అప్పుడే మీ లైఫ్లో కూడా హ్యాపీనెస్ అనేది మీరు చూడగలుగుతారు. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.